నమస్కారం. ఆషాఢ శ్రావణ మాసం అనటంతో గ్రామ దేవతలు, పుర ప్రజల కుటుంబాలు పిల్లలతో అమ్మవార్లను దర్శించుకోవటానికి ఆలయానికి వెళ్తుంటారు. ఆ ఆలోచనతోటే నేను కూడా వెళ్ళాను. కానీ ఆ లైన్లో నిలబడ్డాను, ఏకాగ్రతగా లేదు మనసు. నలభై ఏళ్ళ క్రితం ఇదే ఆలయాల దగ్గర ఇంతమంది జనాలు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆ సంఖ్య అనేకమైన పర్సంటేజ్ పెరిగింది. సరే, మార్పు మంచిదే, కానీ నాకు నిగ్రహం కోల్పోయానా? మనసులో పరిపరి విధాలుగా ఆలోచనలు వస్తున్నాయి. అప్పుడు అనిపించింది, నలభై ఏళ్ళ క్రితం మానవులు ఎలా ఉండేవాళ్ళు, మనస్తత్వాలు ఎలా ఉండేవి, కుటుంబాలు ఎలా ఉండేవి, వాటిని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం అనే ఆలోచన వచ్చింది. ఈ విషయం మీద ప్రమాణం అనే ఒక సిరీస్ ప్రారంభించాలనే ప్రయత్నం చేశాను, ప్రారంభించాను. ఇదిగో ఈరోజు రెండవ ఎపిసోడ్ను మీరు చూస్తున్నారు. మొదటిది మాటకు విలువలున్న కాలం, తర్వాత వరుసగా పెద్దల నీతిలో పద్ధతి, తప్పు చేసేవాడి మనసులో భయం, దేవుడి గజస్తంభానికి ముందు ప్రమాణం, నేటి విలువలు వినాశనం. వీటి తదనంతరం ఒక అద్భుతమైన కథ ఉంది. అందులో ప్రతి ఒక్కరూ మనం ఎవరికి వారు పా పాత్రలమే. సరే, కాలయాపన కాకుండా పార్ట్ టూ ప్రారంభిద్దాం. ధర్మాన్ని నిలబెట్టిన వారు మాటలతో కాదు, మౌనంగా జీవించారు. వారు నడిచిన దారే మన విలువలకు పరిమితి. వారి చూపే నీతి, వారి నీడే పద్ధతి. ఇప్పుడు పెద్దల నీతిలో పద్ధతి. మన ప్రమాణం సిరీస్ ఇది రెండవ భాగం. పెద్దల మాట ఒక శాసన వాక్యం, వారి చూపే మార్గదర్శక శక్తి దర్పణం, వారి మౌనం త్రికాలగ్నమైన తత్వం, వారి నీడలో జీవించే వారి భక్తి విశ్వసనీయం. పెద్దల ముందు తల వంచే తలపు, తప్పును ఒప్పుకునే ధైర్యపు పలుకు, ఆ శాంతమే శిక్ష, ఆ కోణమే కరుణ, వారి నడకే సంస్కృతి కొలమానం. వారు మల్ పలికిన ఒక్క మాటే చట్టం, వారు వేసిన చేయే ధర్మవేటం, వారు నిలిచిన చూపు సూచనే ప్రమాణం, వారు లేని నడకే దిక్కు తోచని అరణ్యం. తప్పు చేసిన తల తల వంచేది, ధర్మం ముందు నిగ్రహం పంచేది, గజస్తంభం ముందు ప్రమాణం వంటిది, మనశ్శుద్ధి చేసే చూపే నిగూఢత అంతటిది. మాటల్లో శ్వాస ప్రాస, చూపుల్లో శాసనం, మౌనంలో మార్గం, కోపంలో శాంతం. వారు నడిచిన దారి ఆచార్య ధర్మం, వారు చూపిన దిశే సత్యపు ఖండం. పరుల కష్టంలో పాడి పడి పాడేవారే, తమకన్నా తినకుండా పంచేవాళ్ళే దాతలే. తల వంచిన బాటలే మేల్కొలిపే ప్రయత్నాలే, తల వంచిన పాదాలే మేల్కొలిపే బాట, వారి చూపే జీవితపు నీతి బాట. ఇప్పటి మాటలు కలలవైపోయాయి, ధర్మబోధలు పొరపాట్లై మారాయి, విలువల తూకం గాలిలో లీనమయ్యింది, పద్ధతికి పరిమితి పలుకుల మాయగా మారింది. పెద్దల నీతిలో ఉన్నది మౌనం, మౌన బలం. తప్పు చేసిన వాడిలో ఉండేది భయబలం, తల వంచే తలలో ఉన్నది గౌరవ బలం. ఇప్పుడు మిగిలింది మాటల విలువే లేని నిగ్రహం. వారి దృష్టి ముందున్న తేజస్సే, వారి మాటల్లో నలుగుదూరిన రేఖలే, వారు నడిచిన త్రోవే ధర్మ మార్గం. నేడు మిగిలింది బాట తెలియని తడబాటు. పద్ధతి మాట కాదు, ఇది జీవన తడబాటు. వారు మనల్ని నడిపించిన దాన్ని మరిచిపోతే మన పదం బహుశా దిక్కు తెలియని పంజరమే అవుతుంది. ఇది వాస్తవమే. పెద్దల నీతి వాస్తవంగా ఉండేది. నేడు మన నిత్య జీవితంలో అది నీడగా మారింది. కాదు, మారాలి. మన నిత్య జీవితంలో పద్ధతి నీడగా మారాలి, నీడగా పద్ధతి మిగలాలి. ఇప్పుడు మనం రెండవ ఎపిసోడ్ని ఒకసారి స్మరణం చేసుకున్నాము. నెక్స్ట్ మూడవ ఎపిసోడ్ని మిస్ అవ్వకండి. అలాగా వరుసగా ఐదు ఎపిసోడ్ల తర్వాత అద్భుతాన్ని మీరు చూస్తారు, వింటారు.
దయచేసి కనీసం కొంత టైంని కేటాయించండి. ఈ విషయం ప్రతి ఒక్కరిది. ఈ ప్రయాణంలో మనమందరం ఉందాం. ప్లీజ్ welcome. ఈ సిరీస్ చూడండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇందులో స్ట్రైట్ మెసేజ్ కూడా ఉందండి. ఈ పరిచయాలు అయిపోయాక అందులోకి వెళ్దాం. మొహమాట పడకండి, మొహమాట పడకండి. మెసేజ్ రాయండి, మన వారికి చేరవేయండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుసుకుందాం.